పడనా దెబ్బలు పడనా? దెబ్బలు పడనా? పడాలనా? అల్లరి ఎందుకు చేస్తున్నావు? కవర్లు ఎందుకు నీకు? కవర్లు ఎందుకు? ఆ? కవర్లు ఎందుకు? కొట్టనా? కొట్టనా? దెబ్బ కొట్టనా? ఉం? అల్లరి ఎక్కువైతుంది, పిచ్చి తిండి తింటున్నావు, అన్నీ లాగేస్తున్నావు. కొట్టనా? అదిగో అదిగో మళ్ళీ, అదిగో మళ్ళీ. ఉం? కొట్టనా? కొట్టనా? బొబ్బ కొట్టనా? అనియా దెబ్బ కొట్టనా? అదిగో అదిగో, కాలు ఆగట్లే, కాలు ఆగట్లే, ఎక్కడ ఆగట్లే. ఆ? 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 ఉం? ఎన్ని బొమ్మలు తీసుకొస్తే పిచ్చి ఆటలు. ఆ? పైపులు, గిన్నెలు, చెంచాలు, బట్టలు, టవళ్ళు. ఏమొస్తుంది? అది కొడితే ఏమొస్తుంది? బొబ్బ కొట్టనా? బొబ్బ కొట్టనా? అయినా అయ్యనా అయ్యనా అయ్యనా. ఈ బాల్ ఎందుకు? ఉం. ఈ బాల్ ఎవరి కోసం తెచ్చిన? బాల్ ఎవరి కోసం తెచ్చిన? No no. ఏముంది అందులో? ఇప్పుడు పోయి అందులో పాస్ పోస్తారు. ఉం? ఉం? ఉండు, లోపల ఉండు, లోపల ఉండు, డోర్ పెట్టేస్తా, లోపల ఉండు, లోపల ఉండు. పెట్టైనా డోర్? పో, వచ్చుకో, పో అందులో. ఉం? ఉం, ఉం. పట్టుకో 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 పట్టుకో. బాల్ తీసుకో, బాల్ తీసుకో, ball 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 పట్టుకో పట్టుకో పట్టుకో, బాల్ పట్టుకో, బాల్ పట్టుకో పట్టుకో. ఇవ్వు, బాల్ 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 ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, బాల్ ఇవ్వు, బాల్ ఇవ్వు. ఇవ్వు బేటా, ఇవ్వు బేటా, ఇవ్వు బేటా, ఇవ్వు బేటా. కనిగడు కనిగడు బాల్ ఇస్తాడు, బాల్ ఇస్తాడు. నో, ఇవ్వవా? ఇవ్వవా? ఈ
ఈ బాల్ ఇక్కడ పడేస్తున్నా బాల్. ఇవ్వవా? ఆ బాల్ నోట్లోనే ఉండాలి, మళ్ళీ కొత్త వాటితో ఆడాలి. తీసుకుంటే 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 బాల్ తీసుకుంటున్నా ఇక కానీ. ఈ బొమ్మలన్నీ ఇదిగో, ఈ పప్పి ఇదిగో కన్నా, ఇదిగో పప్పి, ఈ పప్పి ఆడు, పప్పి ఆడు. ఇట్లా పిచ్చి ఎందుకు? పైపులు కట్టెలు బొమ్మలు ఉన్నాయి కదా, ఇగో నీ బొమ్మ పప్పి, ఈ పప్పి ఇంకున్నాయి కదా బొమ్మలు కన్నా. ఇదిగో ఇదిగో. ఈ బొమ్మలన్నీ ఎవరి కోసం తెచ్చిన? పైపులు, గిన్నెలు, ఇదిగో ఆడుకో, నీ బొమ్మలతో ఆడుకో. ఇవన్నీ పక్కకు పడేసినావు. పిచ్చాటలు, చెంచాలు, గిన్నెలు, స్పూన్లు, కట్టెలు, పైపులు. పనులకే తెప్పించిన మా బొమ్మలు. కొట్టను కొట్టను, బొమ్మ కొట్టనా, బొమ్మ కొట్టను, కన్ని కన్ని బొమ్మ కొట్టనా. మళ్ళీ ఇంకా దురద పెడుతున్నాయా? ఇది కొరుకు, ఇది కొరుకు, మెత్తగా ఉంటుంది, ఇది కొరుకు, ఇది కొరుకు కన్నా, ఇది కొరుకు. దొంగ కన్ను కొరుకు, దొంగ కన్ను కొరుకు, ఫిష్ ఫిష్ కన్ను కొరుకు, చిన్న కన్ను కొరుకు, చిన్న కన్ను కొరుకు, ఉంగరం ఉంగరం, తండ్రి తండ్రి, చిన్న తండ్రి, చిక్కని తండ్రి, చిక్కని తండ్రి. ఇది కొరికితే ఏమొస్తుంది? ఈ బొమ్మలు బొమ్మలు కొరుకు, మెత్తగా ఉంటాయి. బొమ్మలు కొరుకురో, బొమ్మలు కొరుకురో, దొంగ కన్నుయా.